ఇప్పుడు పరమ ప్రీతి పొందాడు శ్రీ మహావిష్ణువు. అమ్మా, ఇది పరీక్షించడము అన్న మాటకు అర్థం. ఏమి మహాపతివ్రతమమ్మా, నన్ను నేను దత్తత చేసేసుకుంటున్నానమ్మా నీకు అన్నాడు. దత్తత అంటే ఏమిటి? బిడ్డలు లేకపోతే వీళ్ళు అడుగుతారు, అయ్యా మీ అబ్బాయిని మా అబ్బాయిగా దత్తత చేసుకుంటాము అని అడుగుతారు. సృష్టికి విరుద్ధంగా శ్రీ మహావిష్ణువు తనని తాను అనసూయామాతకి అత్రికి దత్తత చేసుకున్నాడు. నేనే దత్తత వచ్చేస్తున్నాను, నన్ను నేను దత్తం చేసుకుంటున్నాను. ఎలా, ఏమని? మీకు బిడ్డన్నని. అందుకని నాకు ఇంకొక పేరు లేదు, ఆత్రేయుడు అంటే అత్రి యొక్క కుమారుడు, దత్త, నన్ను నేను దత్త చేసుకుంటున్నాను, దత్తాత్రేయుడు అంతే నా పేరు. నేను నీ మహాపాతివ్రత్యానికి నన్ను నేను దత్తత చేసుకుని కొడుకుగా వచ్చానని లోకం స్మరించాలి. అమ్మా, నా వంక చూడగానే, నా దేవాలయానికి రాగానే, ఇలా చూడగానే, అబ్బా అనసూయామాత యొక్క పాతివ్రత్య శక్తి, అత్రి మహర్షి యొక్క తపశ్శక్తి.